మల్కాపురం 61 వార్డ్ గాంధీజీ వీధి జాలరిపేట మార్కెట్ నగరాల వీధిలలో పర్యటించి ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్న విశాఖ పశ్చిమ ఎమ్మెల్యే గణబాబు. ఈ కార్యక్రమంలో వార్డు అధ్యక్షులు, సెక్రటరీ మరియు ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. మల్కాపురం 61 వార్డ్ గాంధీజీ వీధి జాలరిపేట మార్కెట్ నగరాల వీధిలలో పర్యటించి ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్న విశాఖ పశ్చిమ ఎమ్మెల్యే గణబాబు. ఈ కార్యక్రమంలో వార్డు అధ్యక్షులు, సెక్రటరీ మరియు ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. మల్కాపురం 61 వార్డ్ గాంధీజీ వీధి జాలరిపేట మార్కెట్ నగరాల వీధిలలో పర్యటించి ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్న విశాఖ పశ్చిమ ఎమ్మెల్యే గణబాబు. ఈ కార్యక్రమంలో వార్డు అధ్యక్షులు, సెక్రటరీ మరియు ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.